బేతాళ కథలు part five continuation. కనుక ఈ నియమం ప్రతిక్షణం గుర్తుంచుకో రాజా. నేను తలపెట్టిన ఈ యజ్ఞం సఫలం కావటం విఫలం కావటం నీ సామర్థ్యం మీదనే ఉందన్న విషయం గుర్తెరిగి ప్రవర్తించు. విజయీభవ, వెళ్ళిరా విక్రమార్క అంటూ దీవిస్తూ అతని నుదుట సింధూరం దిద్దాడు ఆ ముని. ముని చెప్పిన గుర్తులను మననం చేసుకుంటూ విక్రమార్కుడు కార్యోన్ముఖుడై నడిజాముకు ఊడల మర్రి చెట్టును చేరుకున్నాడు. ఒక్క క్షణం ఇక్కడే ఆగండి. ఇది బేతాళ కథలలో విక్రమార్కుడు పట్టు వదలకుండా ఎందుకు చెట్టు మీద నుండి బేతాళుని భుజం మీద వేసుకుని నడుస్తున్నాడన్న ప్రశ్నకు సమాధానమైన కథ. ఈ కథలో బేతాళుడు ఎవరంటే మాంత్రికుడు ఆరాధించే దైవం. అతడిని ఎవరు సంతృప్తిపరిస్తే వారికి వశమవుతాడు. అతడు వశమైతే ఈ జగానంతా తనకి దాసోహం చేసుకోవచ్చన్నది మాంత్రికుల నమ్మకం. బేతాళుడు ప్రతిరోజు ఒక కథ చెప్పి ఆ కథలో ఉన్న ధర్మ సందేహం తీర్చమని అడుగుతాడు. తెలిసి సమాధానం చెప్పకపోతే నీ తల వెయ్యి వ్రక్కలవుతుందని శాపమిస్తాడు. ఆ కథలో ధర్మ సందేహానికి సమాధానం తనకి తెలుసు కనుక పెదవి విప్పి చెప్తాడు విక్రమార్కుడు. దాంతో మౌనభంగం కలుగుతుంది. వెంటనే బేతాళుడు అదృశ్యమైపోతాడు. ఇదే కొన్ని రోజులు జరిగిన తర్వాత చివరికి ఒకరోజు విక్రమార్కుడికి తెలియని చిక్కు ప్రశ్నతో కూడిన కథను చెబుతాడు బేతాళుడు. దానితో విక్రమార్కుడికి మౌనభంగం కలగక పోవడంతో అప్పుడు బేతాళుడు విక్రమార్కుడికి ఈ విధంగా చెప్తాడు. రాజా విక్రమార్క, నీ పట్టుదలకు అభినందనలు. నీవెంతో వీరుడవు, ధీరుడవు. నీ సహనం ఘనమైనది. ఇప్పుడు నేను చెబుతున్న విషయమును మునుపు వలె కథగా భ్రమించకు. నీవు ఏ ముని కోసమైతే ఇంత కష్టపడి ఈ కార్యము భుజానికెత్తుకున్నావో అతడు ముని కాదు, ఆ రూపమునున్న మాంత్రికుడు. మిగిలిన కథ నెక్స్ట్ వీడియోలో. Thank you.